ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన మెగా జాబ్ మేళా విజయవంతమైంది. ఈ సందర్భంగా జాబ్ మేళా సక్సెస్ చేసిన వారికి హిందూ ఫార్మసీ కళాశాలలో అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అధ్యక్షులు కోనూరు సతీష్ శర్మతో పాటు నిర్వహణ కమిటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో హిందూ ఫార్మసీ కళాశాల chairman Jupudi Rangaraju, Brahmana corporation state director Gangadhar, secretary Siripurapu Madhusudan Rao, principal Nagabhushanam, సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్కే మనోహర్ రావు, కోశాధికారి పులిపాక ప్రసాదరావు, జిల్లా కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. మెగా జాబ్ మేళా ద్వారా 1500 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఆనందంగా ఉందని చెప్పారు. నిరుద్యోగ యువత కోసం నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు కొనసాగించాలని సూచించారు.
ఇదే కాలేజీలో కమిటీ కాన్ఫరెన్స్లో ఈ బ్రోచర్ను ఆవిష్కరించడం జరిగింది. 13/12న మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. తిరిగి మళ్ళీ 23వ తారీఖు ఈరోజు దీన్ని ఇంటర్వ్యూ చేసింది ఈ గదుల్లోనే, ఈ పక్క గదుల్లో. అంటే టెక్ మహీంద్రా, క్యాప్ జెమిని ఈ రెండు కంపెనీలకు సంబంధించి ఒక్కొక్క పాపకి సంవత్సరానికి 12 లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తూ వాళ్ళని జాబుల్లోకి తీసుకున్నారంటే నిజంగా ఈ జాబ్ మేళా యొక్క మనం అనుకున్న ఆశయం ఖచ్చితంగా నెరవేరింది అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నా. ఇంకా మనకి తెలియని వాళ్ళు 6 లక్షలు, 7 లక్షలు, 5 లక్షలు.
జిల్లా స్థాయి నాయకుల దగ్గర నుంచి ప్రతి జిల్లాలో ఎమ్మెల్యేస్ దగ్గర తిరగడం, వాళ్ళ దగ్గర నుంచి మన పోస్టర్ ఆవిష్కరణ చేయడం, ప్రతి జిల్లా నుంచి పని కట్టుకొని తిరిగి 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 సతీష్ శర్మ గారు ప్రతి జిల్లా తిరిగారు. ప్రతి జిల్లాలో కార్యకర్తల్ని, ప్రతి జిల్లాలో ఉన్న రాష్ట్ర స్థాయి నాయకుల్ని అందరినీ కలుపుకొని వాళ్ళతో పాటు ఒక పోస్టర్ ఆవిష్కరణ కానీ ఒక వీడియో లాంచ్ చేయడం కానీ చేస్తూ చేస్తూ వచ్చిన తర్వాత కూడా కార్యక్రమం చేయాలంటే ఇందాక మన సీతారమేష్ గారు చెప్పినట్టు జుట్టుంటేనే కదా కుక్కలేసేది. హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళు ఎంత సహకారం చేశారు అంటే.
ఫోర్త్ ఫార్మసీ చదువుతున్నాను. ఎన్సీసీ మరియు ఎన్ఎస్ఎస్ రెండింటికి ఆర్గనైజేషన్ కోసం మాకు ఛాన్స్ ఇచ్చినందుకు ఫ్యాకల్టీకి అండ్ సార్ మీ అందరికీ కూడా చాలా thank you. మా చైర్మన్ సార్ ఒక మాట చెప్పారు, ఈ ఈవెంట్ మొత్తం గురించి మీరు ఒక రివ్యూ ఆర్టికల్ రాసి ఇవ్వండి, అంటే ఏమైనా చేంజెస్ చేయాలా ఆర్ నెక్స్ట్ టైం కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ జరిగాయా, నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా.
తెలుసు, today time is very short. Actually program 4 o'clock start చేద్దాం అనుకుని కాస్త it is late by about 45 minutes. నాకు తెలుసు మా స్టాఫ్, మా యూనివర్సిటీ College or pharmacy college. మన ఫార్మసీ కాలేజ్ పెట్టి 25 ఇయర్స్ అయింది. యాక్చువల్గా నవంబర్ 20th 25 years అయింది. కాబట్టి 25 ఇయర్స్ అయిన కారణం చేత ఇలాంటి జాబ్ మేళా పెడితే బాగుంటుంది ఇటువంటి మనసులో ఉన్నటువంటి మాట వాస్తవం. సతీష్ నా దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు అడిగాడు, బ్రాహ్మణ సమాజ్ withhold for me for some time. ఈరోజు బ్రాహ్మణుల యొక్క పరిస్థితి, వీళ్ళు గాయత్రి మంత్రం చేస్తారు కాబట్టి ఒకప్పుడు ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు, ఆస్తులు లేకుండా ఉద్యోగస్తులు మిగిలిపోయినారు. మిగిలిపోయిన బ్రాహ్మణులందరికీ కూడా మంచి చెడు తెలియదు, కానీ గాయత్రి మంత్రం చేస్తూ ఉన్నారు కాబట్టి ఒకనొక సమయంలో IT వచ్చి ఫిలప్ చేసింది, సొసైటీ నిలబెట్టినటువంటిది. ఎప్పుడైతే I never criticise, వాళ్ళు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం నేర్చుకోవడం ద్వారా సమాజంలో మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం మాత్రం ఈ కమ్యూనిటీకి 100కి 100 రూపాయలు ఉందని మీకు మనం చేస్తున్నాం. ఆ ఉద్దేశంలో నాకు సత్యం చెప్పినప్పుడు నాకు అనిపించింది, ఈ యొక్క ఆపర్చునిటీ వస్తుంది హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి. ఈ ఆపర్చునిటీ మనం తీసుకోవాలి, సమాజానికి సేవ చేయాలి. నా ఫుడ్స్ అన్ని అయ్యా ప్రిమిసెస్లో ఉండే బయట పనులని నావి, లోపల ఉండే మీవి అన్నాడు. దానికి ఎస్ అన్నాం నేను, మా సెక్రటరీ గారు. ఎందుకంటే ఒక మంచి మంచి మనస్తత్వంతో, మంచి స్వభావంతో సమాజానికి సేవ చేయాలి, irrespective of caste, creed, sex అనేటువంటి దృష్టితోటి ఎప్పుడైతే ఆలోచన చేశాడో దానికి Hindu College Pharmacy which has come from society, which is upcoming society, which is society formed about 160 years back. ఈ సొసైటీకి ఇంపెటస్ ఇవ్వాలనే ఉద్దేశం పైన మేము కూడా ఇద్దరు సహకారం తీసుకొని చేయడం జరిగింది. అందుకే మా పిల్లలు, మా స్టాఫ్ అందరూ చెప్పారు, from entire state of Andhra Pradesh, not only this, entire state of Andhra Pradesh నుంచి ఓన్లీ ఫార్మసీ రంగంలో ఉండేటువంటి వాళ్ళని పిలిచి ఓన్లీ ఫార్మసీ పిల్లలకు మాత్రం వాళ్ళకి జాబ్ సీకింగ్గా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నాకు అనిపించినటువంటి. నాకేం ఇందులో మా భుజకీర్తులు అక్కర్లే, హిందూ కాలేజ్ ఫార్మసీ భుజకీర్తులు అక్కర్లేదు. సమాజాన్ని సేవ చేసేటువంటి స్వభావం మా కాలేజీకి ఉన్నది, ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోని మేము మనం చేస్తున్నారు. Including our staff have got the The రిచువల్నెస్ ఏదైతే ఉందో టు సర్వ్ సొసైటీ మా స్టాఫ్ అందరిలోనూ ఉంది. అసలు నేను ఒక పేరు చెప్పాలి, అసలు ఒకరి పేరు చెప్తే తప్పు. అసలు I appreciate from the whole of my heart. నా బ్లడ్ ఇరుక్కుపోయింది అసలు. ఎంటైర్ స్టాఫ్ అంటే నా కోసం చెప్పారు, 200 కాదు, నా దృష్టిలో more than 200 people work for this success of this job mela 13 December. కాబట్టి.
డిసెంబర్ 13వ తారీఖున హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో 2800 మంది నిరుద్యోగులతో నిర్వహించిన మెగా జాబ్ మేళా విజయవంతమయ్యి, ఆ జాబ్ మేళా ద్వారా 955 మందికి నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు కల్పించిన సందర్భంలో ఏదైతే ఈ కాలేజీ యాజమాన్యానికి కానీ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి సభ్యులందరినీ కూడా అభినందించే కార్యక్రమం. ముఖ్యంగా కాలేజీలో ఉన్నటువంటి హెచ్ఓడీలు కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, ఎన్సీసీ, ఎన్ఎస్సి క్యాండిడేట్స్ కూడా వీళ్ళందరూ ఎంతో కృషి, ఎనలేని కృషి చేయటం వల్ల చాలా భారీ కార్యక్రమమైన మెగా జాబ్ మేళా అత్యంత సులువైన విధానంలో సక్సెస్ చేయడం జరిగింది. మరి దానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా.